Hello friends, welcome back to our channel Canada Bujji Vlogs. Today's vlog వచ్చేసి మేము బెర్రీ ఫామ్కి వచ్చాము. వాన్కూవర్లో మేము ఉన్న లొకేషన్ నియర్ బైలో ఈ బిరాక్ బెర్రీ ఫామ్ ఉంది. సో ఇక్కడ స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, బ్లాక్ బెర్రీస్ ఉన్నాయి. బేసిక్గా ఎంట్రీ ఫీ ఏం లేదు, ఫ్రీ ఎంట్రీ ఇక్కడ. బట్ మనం పికింగ్ చేసుకున్న బెర్రీస్ వేసుకోవడానికి మాత్రం మనము పికింగ్ బాక్స్ అనేది కొనుక్కోవాలి. Each box four dollar. ప్రస్తుతానికైతే ఒక బకెట్ తీసుకుంటున్నాము. సో స్ట్రాబెర్రీ మొక్క వచ్చింది విత్ ఫ్లవర్తో. ఈ మొక్కకు వాటర్ సప్లై అనేది డ్రిప్ సిస్టంతో ఇస్తున్నారు. ఈ ఫీల్డ్ అనేది దాదాపు ఫార్టీ ఎకర్స్లో వేస్తారు. బట్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. మా పాపకు స్ట్రాబెర్రీస్ అంటే బాగా ఇష్టము. కంపల్సరీ తనని స్ట్రాబెర్రీ పికింగ్ తీసుకెళ్ళాలి అని అనుకునేదాన్ని. బట్ ఫైనల్లీ ఈ రోజు తనని నేను తీసుకొని వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది. ఈ బెర్రీస్ కూడా చూడడానికి ఎలా ఉన్నాయంటే చాలా రెడ్గా ఉన్నాయి. నేనైతే పికింగ్ స్టార్ట్ చేసేసాను. సో ఇవి చూడ్డానికి రెడ్గా ఉన్నాయి, అలా తినటానికి కూడా చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి. మనం షాప్లో కొనుక్కున్నవి ఎలా ఉంటాయంటే కొన్నిసార్లు పుల్లగా ఉంటాయి, కొన్ని స్వీట్ ఉంటాయి. బట్ ఈ ఫామ్లో ప్రతి ఒక్కటిని మేము తిన్న ప్రతి ఒక్కటి కూడా చాలా స్వీట్ ఉన్నాయి. మా పాప అయితే వచ్చినప్పటి నుండి స్టార్ట్ చేసింది తినటం అయితే. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే తిన్న వాళ్ళకు తిన్నంత, ఇక్కడ ఎన్ని తిన్నా కూడా అది కౌంట్ కాదు. మనం ఏమైతే బకెట్లో అక్కడ తీసుకెళ్తామో వాళ్ళు వెయిట్ చెక్ చేస్తారో దానికి మాత్రమే మనం పే చేయాలి. ఫైనల్గా మా హస్బెండ్ కూడా పికింగ్ స్టార్ట్ చేశారు. సో ఉన్నది ముగ్గురమే కదా, మనకు ఒక బకెట్ అయితే సరిపోతుంది అనుకున్నాం. బట్ ఇక్కడికి వచ్చాక ఇవి టేస్ట్ చూసాక ఇంకో బకెట్ కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నాం. సో మా హస్బెండ్ టేస్ట్ చేస్తున్నాడు, ఎలా ఉందో అడుగుదాం తన్ని.
స్వీటు.
సూపర్.
సూపర్ ఉంది.
తిను తిను.
స్వీటు లగా.
తిను మరి.
Mummy super like Syrup.
Super.
ఇది చాలా ఫన్ టైం మాకు. మేము పికింగ్ చేసిన స్ట్రాబెర్రీస్లో బకెట్లో వేసిన వాటికంటే మేము తిన్నవే ఎక్కువ, చాలా తిన్నాం మేము. అలాగే ఒక బకెట్ అయితే ఫుల్ అయిపోయింది కదా, దీన్ని మా హస్బెండ్ ఇంకా అక్కడ వెయిట్ చెక్ చేపించి పే చేసి ఇంకొక బకెట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు. ఆ టైంలో నేనైతే నాకు కనిపించిన కొన్ని స్ట్రాబెర్రీస్ని మళ్ళీ కోసాను. సో నెక్స్ట్ బ్లాక్బెర్రీస్ ఫామ్కి అయితే వచ్చాము. ఈ బ్లాక్బెర్రీస్ ఎలా అంటే ఈ మొక్కలు చూడడానికి లైక్ కంది చెట్టు ఎలా ఉంటో సేమ్ అలా ఉన్నాయి. ఇవి స్టార్టింగ్ చిన్నగా ఉన్నప్పుడు రెడ్ కలర్ ఉంటే పెద్దగా అయ్యాక బ్లాక్, పండు పండిన తర్వాత బ్లాక్ కలర్లోకి మారుతున్నాయి. సో నేనైతే టేస్ట్ చేశాను, నాకు అంతగా నచ్చలేదు, పుల్లగా ఒగరుగా ఉన్నాయి. సో నేను మా పాప కూడా తినిపించడానికి ట్రై చేశాను, తను చీ మమ్మీ బాగాలేవనింది. సో ఇంకా మేమైతే బ్లాక్బెర్రీ ఫామ్లో ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు, వెంటనే బ్లూబెర్రీ ఫామ్కి అయితే వచ్చేసాము.
బ్లూబెర్రీస్ అయితే చెట్టు ఎంత ఉందో చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా కాసాయి. సో ఇవి చూడటానికి కూడా చాలా క్యూట్ ఉన్నాయి, అన్నీ ఒకే షేప్లో. సో మాతో పాటు వేరే వాళ్ళు కూడా ఇక్కడ పక్కన కిడ్స్ వచ్చారు. వాళ్ళు కూడా అంతే డైరెక్ట్గా తి అవి బ్లూబెర్రీస్ కోస్తున్నారు, తింటున్నారు, కోస్తున్నారు, తింటున్నారు అంతే. బకెట్స్లో వేసేదే తక్కువ, ఫస్ట్ కడుపు నిండా తిన్న తర్వాతనే బోర్ కొట్టినప్పుడు బకెట్స్లో వేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. సో మా హస్బెండ్ కూడా పికింగ్ అయితే స్టార్ట్ చేశారు. బ్లూబెర్రీస్ కూడా టేస్ట్ చాలా బాగున్నాయి, చాలా స్వీట్ ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో బెర్రీస్ కోసినవి. అయితే ఇవి ఒకటొకటి కోయటం చాలా కష్టం కదా. నేను ఫార్మింగ్ చేసేటప్పుడు వాళ్ళని చూసాను ఎలా తీస్తున్నారు వీళ్ళు వీటిని అని. వాళ్ళు మిషన్స్ త్రూ తీస్తున్నారు ఈ బ్లూబెర్రీస్ని. సో మా హస్బెండ్ అయితే పిక్ చేసినప్పుడు అందులో వేసారు. నేను కూడా వాళ్ళు మిషన్తో ఎలా చేస్తున్నారో అలా నేను హ్యాండ్తో ట్రై చేశాను. బట్ నాకు అంత వర్కౌట్ అవ్వలేదు. కానీ ఓకే, ఏవైతే బిగ్ సైజ్లో ఉన్నాయో బాగా పండింటాయో అలాంటివన్నీ అయితే బకెట్లో పడ్డాయి, రిమైనింగ్ అయితే రాలేదు. సో ఇదండి బ్లూబెర్రీస్ కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి ఫార్మింగ్ కూడా వేశారు ఇక్కడ. సో నెక్స్ట్ అక్కడికి వెళ్దాము. ఈ వెల్లుల్లి మొక్కలు చూడ్డానికి ఎలా ఉన్నాయంటే సేమ్ మన ఉల్లినార ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి. నేను పైన కాసాయి కదా అవే వెల్లుల్లి అనుకున్నాను. బట్ మా హస్బెండ్ చెప్పాడు అది కాదు, ఒకసారి ఒక మొక్క పీకి చూడు తెలుస్తుంది అని అన్నారు. సో నేను ఒక మొక్క అయితే పీకి పీకడానికి ట్రై చేస్తున్నాను. సో ఇదండి వెల్లుల్లి, సేమ్ మన ఉల్లిలాగానే వెల్లుల్లి కాసాయి. సో ఫస్ట్ టైం నేను వీటిని చూడటం కూడా. ఇవి ఇంకా అవ్వలేదు, ఇవి అవ్వటానికి ఇంకా ఫిఫ్టీన్ డేస్ పడుతుందని చెప్పారు వాళ్ళు అక్కడ. బట్ ఈరోజు మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఫామ్ వచ్చి డైరెక్ట్గా పిక్ చేసుకొని బెర్రీస్ తినటం అనేది నా లైఫ్లో ఇది నా ఫస్ట్ డే. అండ్ అలాగే ఇప్పుడు మాకు నైట్ ఎయిట్ థర్టీ అవుతుంది, చూడండి ఎంత సన్నీగా ఉందో. సో ఈరోజు మేమైతే చాలా మెమొరీస్ అయితే గుర్తు తెచ్చుకున్నాం. నేను మా హస్బెండ్ ఇండియాలో ఉన్నప్పుడు మేము పొలాలకు వెళ్తే ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళమో ఈరోజు కూడా మాకు అవన్నీ గుర్తుకొచ్చాయి. ఫైనల్గా పికింగ్ చేసిన బెర్రీస్ అన్నిటికీ మేము మనీ పే చేసి ఇంటికి వెళ్ళిపోతున్నాం. So thanks for watching, bye bye.